ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే రెండు సేనల మధ్యలో విలపిస్తూ ఉన్నటువంటి అర్జునుని చూసి శ్రీకృష్ణుడు నవ్వుచున్న వానిలాగానే మాట్లాడుతూ ఉన్నారు. ఏమని అంటే, అక్కడ అజ్ఞాన స్థితి ఎందున్నటువంటి వారిని చూచినప్పుడు, వారి చేష్టలను పరికించినప్పుడు జ్ఞానులకు నవ్వే వస్తుంది కదా. అలాగే అర్జునుని యొక్క అర్జునునకు ధర్మ సూక్ష్మాలు అనేటువంటివి ఏవీ తెలియడం లేదు. అలా తెలియనందువలన పరిస్థితి ఎంత అయోమయంగా ఉన్నదే అతనికి ఇంకా శోకాన్నే కలిగిస్తూ ఉన్నది. ధర్మరహస్యము ఎరిగినటువంటి శ్రీకృష్ణునికి, ఆ పరమాత్మకి అర్జునుని యొక్క చేష్ట ఒక నవ్వులాటగా ఉన్నది. మాయను దాటనటువంటి వారు మాయలో ఉత్పన్నమైనటువంటి ఈ యొక్క దేహాలు ఇంద్రియాలతో మానసేంద్రియాలతో కూడా ఇతరమైనటువంటి ప్రాపంచిక పదార్థాలతో కూడా తాదాత్మ్యాన్ని పొందుతారు. వాటి యొక్క గుణాలను తమ యందే ఆరోపించుకొని మరీ దుఃఖిస్తూ ఉంటారు. వివేకుల వివేకవంతులైనటువంటి జ్ఞానులైతే ఆ మాయను జయించి వేస్తారు. వాటికి అధీనములైనటువంటి ఇంద్రియాదులకు ఏమాత్రమూ కూడా వశపడరు. వాని యొక్క గుణాలను తమ యందు ఆరోపించుకోరు. సాక్షి మాత్రంగా ఉండి చూస్తూ ఉంటారు. అటువంటి వారికి అంటే రాగద్వేషాలు లేకుండా ఇష్ట అయిష్టాలు నశించి వారు సాక్షి మాత్రంగా ఉంటారు. కాబట్టి అటువంటి వారికి మాయకు లోబడినటువంటి వారి యొక్క చేష్టలు నవ్వును పుట్టిస్తూనే ఉంటాయి కదా. అంటే ఇప్పుడు త్రాడు అని తెలిసినటువంటి వాడేం చేస్తాడు? తాడును చూసి పాము అని అని భయపడేటువంటి వాడిని, ఏడ్చేవాడిని చూసి నవ్వడా? పరిహాసం చేయడా? అలాగే చంటి పిల్లవాని వికృతమైనటువంటి వింత వింత చేష్టలను చూసి తండ్రి చూసి నవ్వుకున్నట్లుగానే ఈ యొక్క అజ్ఞానుల చర్యలు కూడా ఎలా ఉంటాయి అంటే జ్ఞానులకు హాస్యాస్పదాలుగా నవ్వులాటలుగానే ఉంటాయి. ఎలాగంటే అజ్ఞానికి ఏ గోష్పదమంతా ఆవు అడుగంత జలము కూడా ఆవు అడుగు జలమంత సంసారం కూడా మహాసాగరంగా తోస్తూ ఉంటుంది. అదే జ్ఞానికైతే ఇక సంసార మహాసాగరము అనేటువంటిది రవ్వంత జలంగానే తోస్తూ ఉంటుంది. కాబట్టి ఇక ఇచ్చట మో మోహగ్రస్తుడు, మోహము చేత గ్రహించబడినటువంటి అర్జునుని యొక్క వింత చర్యలన్నీ కూడా పరమజ్ఞాని అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు హాస్యాన్ని పుట్టించేటివిగానే కనబడినవి. అంటే ఒక అర్జునుని ముఖమునందు విషి విషాద ఛాయ, ఏది బాధతో ఉన్నటువంటివి, మరి పరమాత్మ ముఖమునందు ఆనంద ఛాయ అనేటువంటివి ఈ విధంగా తొణికిసలాడుతూ ఉండగా, ఇదే కదా అజ్ఞానికి జ్ఞానికి కలిగినటువంటి భేదము అని చెబుతూ, అయితే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి చేసినటువంటి దివ్యమైనటువంటి ప్రబోధాన్ని గురించి సంజయుడు ఎవరికి? ధృతరాష్ట్ర మహారాజుకు వివరిస్తూ ఉన్నాడు. మొట్టమొదట ఎవరిని గురించి అయితే శోకించకూడదు అని భగవానుడు చెబుతూ ఉన్నాడు. ఏ విధంగా అంటే, ఓ అర్జున, నీవు బాధపడని బాధపడకూడని వారిని గురించి నువ్వు బాధపడుతూ ఉన్నావు. నువ్వు ఎవరి గురించి ఏడవకూడదో వారిని గురించి మాత్రమే దిగులు పడిపోతూ ఉన్నావు. పైగా నువ్వు ఏం చేస్తూ ఉన్నావు? బుద్ధివాదంతో కూడినటువంటి వాక్యాలను మాటలను కూడా పలుకుతూ ఉన్నావు. ఆ మాటలేంటి? నా స్వజనులు, నా బంధువులు, నా వారు, నేను అనేటువంటి ఈ యొక్క ప్రకృతిపరమైనటువంటి ఈ బుద్ధివాదంతో కూడినటువంటి మాటలనే మాట్లాడుచూ ఉన్నావు. జ్ఞానులైనటువంటి వారైతే ఏం చేస్తారో తెలుసా? మరణించి చచ్చిపోయినటువంటి వారిని గురించి కానీ, బ్రతికి ఉన్నటువంటి వారిని గురించి కానీ ఎప్పటికీ వారు దుఃఖించరు. ఎలాగంటే ఇక్కడ మనకి ఈ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంచ భాషసే అనేటువంటి శ్లోకం నుండి మనకి పరమాత్మ అందించినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ముఖార విందము నుండి జాలువారిన ఈ శ్లోకము నుండే మనకి గీతా జ్ఞానబోధ అనేటువంటిది ప్రారంభమవుతూ ఉంటుంది. కాబట్టే గీతాశాస్త్రానికి ఈ శ్లోకము ఎటువంటిది అంటే ఈ భగవద్గీతా శాస్త్రానికి మొత్తానికి కూడా ఈ ఈ శ్లోకము బీజము వంటిది, విత్తనము వంటిది. ఎందుకంటే విత్తనమునందు వృక్షము నిక్షిప్తమై ఉంటుంది. అలాగనే ఈ వృక్షమంతా ఎక్కడున్నది? బీజమునందే ఇమిడి ఉన్నట్లుగానే గీతాతత్వమంతా కూడా ఈ శ్లోకమునందే ఇమిడి ఉన్నది.
అయితే గీతా ప్రబోధము అశోచ్యాన్ అనే పదంతోటే కదా ప్రారంభమైంది. ఏమని? అశోచ్యాన్ అన్వశోచస్త్వం అన్నప్పుడు అశోచ్యాన్ అంటే నీవు దిగులు పడనటువంటి వారిని గురించి దిగులు పడుతూ ఉన్నావు, దిగులు పడకు, శోకించకు అనేటువంటి విషయమే. అయితే మరి ఏ విధంగా అంటే శోకరాహిత్యమే, శోకాన్ని ఎవడైతే బాధతో మానసేంద్రియాలు చిత్తమునికి లోబడిపోయి ఈ ప్రాపంచక సంబంధమైనటువంటి వస్తుతతి సత్యమని భావించి ఆ జ్ఞానం యొక్క ఆవరణకు లోబడి ఉన్నటువంటి వానికి ఇక శోకరాహిత్యము అంటే శోకాన్ని నశింపజేసేటువంటిదే ఈ గీత యొక్క ప్రధాన లక్ష్యము అనేటువంటి విషయం గురించి తెలియజేస్తూ అశోచ్యాన్ అశోచ్యాన్ అన్నప్పుడు ప్రపంచంలోని ప్రతి పదార్థము కూడా ఎన్ని రూపాలలో ఏర్పడి ఉంటుంది అంటే ప్రపంచంలో, ప్రపంచము అంటే పంచ అంటే ఐదు, ప్ర అంటే కలయిక. ఈ ఐదింటి కలయిక ఆకాశ వాయువు అగ్ని జల పృథ్వులు, ఈ ఐదింటి యొక్క కలిగే కలయికే ప్రపంచము. ఈ ప్రపంచమునందు ఈ యొక్క పృథ్వీనందు మరి సస్యాలు, పదార్థాలు, ఓషధులు అనేటువంటి జనించి వాటిని ఉపయోగించుకొని సర్వజీవులు కూడా ఉత్పన్నమైనవి అని కదా చెప్పడం. అయితే ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి పదార్థము కూడా చరములు, అచరములు, జడములు మరి స్థావరాలు అనేటువంటివి ఏవైతే ఉన్నవో అంటే స్థావర జంగమాదులు, జడాలు, అజడాలు, చరాలు, అచరాలు, ఈ విధంగా అంటే స్థ స్థిరము చరము కూడా ఇటువంటివి కదిలేవి కదలనివి సర్వేక సమస్తము కూడా సర్వ పదార్థాలు కూడా అంటే ఈ ప్రపంచము కాకుండా ఈ ఐదు భూతాలు కాకుండా ఇంకేమైనా ఉన్నవా? ఏమీ లేవు. ఈ ఐదు కూడా దేని ఆసరాతో ఉన్నవి? పరమాత్మని యొక్క జ్ఞానము చేత ఆ ఉన్నవి. ఆ పరమాత్మ జ్ఞానము పరమాత్మ యందు లీనమైనప్పుడు జ్ఞానము లేదు, జ్ఞానానికి లోబడిన పంచభూతాలు లేవు, పంచభూతాలకు లోబడిన పదార్థాలు లేవు, పదార్థాలను గ్రసించి వచ్చిపోయేటువంటి స్థితి కలిగినటువంటి ఈ భూతకోట్ల యొక్క రాకపోకలు కూడా లేవు. అయితే ఇప్పుడు ఇంకా మనం ఏం చెప్పుకుందాం అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి పదార్థము కూడా అస్థి, భాతి, ప్రియము, నామము, రూపము అనేటువంటి ఐదు రకాలతో ఏర్పడుతూ ఉంటుంది. అక్కడ మనకి మొదటి మూడు ఉన్నవి కదా, అస్థి, భాతి, ప్రియం అనేటువంటివి ఏమి అంటే సత్తు, చిత్తు, ఆనందాలు.
అస్థి సత్తు అంటే ఊనికొని ఉనికి కలిగి ఉండడం, భాతి చిత్తు ఏది కనబడుతుందో అదే సత్యమై ఉండడం, ప్రియం అదే ఆనందమై ఉన్నది. ఎటువంటి ఆనందం? అజరామరరహితమైనటువంటి ఆనంద స్థితి. అందుకే సచ్చిదానందము అనేటువంటిది. ఈ సత్తు చిత్తు ఆనందము అనేటువంటివి సత్యాలు. మరి ఇంకా రెండు ఉన్నవి కదా. అసలు ప్రపంచంలో ప్రతి పదార్థం కూడా ఐదింటితో ఏర్పడుతుంది. అస్థి భాతి ప్రియం నామము రూపము అనేటువంటి ఐదింటితో ఏర్పడుతుంది అని చెప్పుకున్నాం కదా. మొదటి మూడేంటి? సత్తు చిత్తు ఆనందము అనేటువంటివి సత్యములు. తక్కినటువంటివి నామము రూపము. ఈ రెండు కూడా కల్పితాలే. ఇవన్నీ కూడా కల్పించినవే ఈ రెండు. మొదటి మూడు మాత్రమే జీవుని యొక్క వాస్తవ స్వరూపం. జీవి సత్స్వరూపుడు, మరి చిత్స్వరూపుడు, ఆనంద స్వరూపుడు. అంటే జీవుడు ఉనికి కలిగి ఉంటాడు, కనబడుతూ ఉంటాడు, మరి ప్రియంగా ఆనందిస్తూ ఉంటాడు. ఈ విధంగా ఉండేటువంటి సచ్చిదానంద స్వరూపాలే కదా సత్యాలు. అంటే మొదటి మూడు ఏదైతే ఉన్నదో అస్థి భాతి ప్రియం అనేటువంటివి ఈ మూడు కూడా జీవుని యొక్క వాస్తవం రూపం. అయితే జీవునికి వాస్తవ రూపం నామము లేదు, రూపము లేదు, ఈ రెండు కాదు. జీవునికి పేరెవడు పెడతాడు? జీవుడు అవలంబించినటువంటి దేహాన్ని చూసి పేరు పెట్టుకుంటున్నాడు, ఆ రూపాన్ని చూసి రూపాన్ని వర్ణించుకుంటున్నాడు. అంతేకాని జీవుని యొక్క వాస్తవ రూపం ఏంటి అంటే సత్తు చిత్తు ఆనంద స్వరూపమే. అంటే పరమాత్మ కంటే భిన్నమైనటువంటిది కాదు జీవుడు అని చెప్పడం. అంటే జీవుని యొక్క వాస్తవ స్వరూపం ఏంటి? ఆ సచ్చిదానంద స్వరూపమే. అంతేకాని నామరూపాల నామము రూపము దేనికి ఏర్పడుతుంది? పరిచ్ఛిన్నమైన వస్తువుకి, కంటికి గోచరించేటువంటిది రూపం. ఆ రూపాన్ని పదే పదే గుర్తించుకోను ఉపయోగించుకోవడం కోసం దాన్ని ఒక పేరు పెట్టి పిలుచుకుంటాం. కాబట్టి ఈ నామము కానీ రూపము కానీ జీవునికి లేనేలేవు. సత్యమైనటువంటి తన యొక్క స్వరూపమందు ఏ కాలమందు కూడా నశింపనే నశింపదు. ఎందుకు? ఏ సత్యస్వరూపమైనటువంటి జీవుడు వాస్తవ స్వరూపము అస్థి భాతి ప్రియం సత్తు చిత్తు ఆనంద స్వరూపం ఈ మూడు మాత్రమే సత్యం, అదే జీవుని యొక్క వాస్తవ రూపం అని చెప్పుకున్నాం కదా. అయినప్పుడు ఆ సత్యమైనటువంటి తన యొక్క స్వరూపము ఏ కాలమందు భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు ఎప్పటికీ నశించదు. అది ఖండమా? కాదు, అఖండ వస్తువు. ఖండ వస్తువేంటి? ఈ దేహాది స ఇంద్రియాల సంఘాతమైనటువంటి దేహాది ఉపాధులు, మరి శరీర సహితాలు, ఈ ప్రకృతి ధర్మాలు, ఇవన్నీ కూడా ఏంటి? నామరూపాలకు లోబడినటువంటివి.
కాబట్టి ఈ సత్యమైనటువంటి ఈ జీవుని యొక్క వాస్తవ స్వరూపము, ఈ సచ్చిదానందము, ఈ అస్థిభాతి ప్రియము సత్యస్వరూపము. కాబట్టి ఈ బొమ్మ జరిగిపోయిన కాలమునందు నశించలా, జరుగుతూ ఉన్న కాలమునందు నశించదు, రాబోయే కాలమునందు కూడా నశించదు. నశించలేదు, నశించుట లేదు, నశించబోదు అనేటువంటి దానిని గురించి తెలియజేస్తూ, కాబట్టి దానికోసం అంటే నశింపనటువంటి దానిని గురించి బాధపడడం మరి శోకించడం అనేటువంటి అవసరం, అటువంటి పని ఉన్నదా? లేదు కదా. అసత్యమైనటువంటి నామరూపాలు మార్పు మార్పు పొందినప్పటికీ కూడా, అంటే ఇక్కడ ఒక రూపం ఉన్నది, ఆ రూపం స్థానే మరొక రూపం ఏర్పడుతుంది. ఆ రూపానికి ముందు ఉన్న రూపానికి ఒక పేరు పెట్టాం, తర్వాత అది పోయిన తర్వాత ఇంకో రూపానికి ఇంకో పేరు పెట్టాం. ఈ విధంగా అంటే ఈ యొక్క వచ్చిపోయేటువంటి స్థితి కలిగిన ఈ రూపనామాదులతో ఉన్నటువంటివి మార్పులు పొందినప్పటికీ కూడా అవి మార్పులు ఎందుకు పొందుతాయి? అసత్యమైనటువంటిది, స్థిరమైనది కాదు. అలాగా మార్పులు పొందినప్పటికీ కూడా లేదా నశించినప్పటికీ కూడా అవి తన స్వరూపము కానే కాదు. కాబట్టి వాని కోసం శోకించడం కూడా నిష్ప్రయోజనమే కదా. ఎలాగంటే నశించిన దానికోసము శోకించవలసిన పని లేదు. నీవు శోకించినా శోకించకపోయినా కూడా నశించేది ఎట్లయినా నశిస్తుంది. దానికోసం కూడా నీవు శోకించవలసిన అవసరం లేదు. అలా శోకించడం అనేటువంటిది ప్రయోజన శూన్యమే, నీకు ఎటువంటి ప్రయోజనము కూడా ఉండదు. కాబట్టి అసలు నువ్వు బాధపడడం, శోకించడం అనేటువంటిది దేనికోసం అని భగవానుడు ప్రశ్నిస్తూ, అందుకే ప్రజ్ఞావాదంచ అంటే నీవు బుద్ధివాదంతో కూడినటువంటి పలుకులనే పలుకుతూ ఉన్నావు. బుద్ధి అనేటువంటిది ప్రకృతి సంబంధమైనటువంటిది. అంటే అదే బుద్ధి కొంత దూరం మాత్రమే పోగలుగుతుంది. ఆ బుద్ధి ప్రకారం కొంత దూరమే పోతుంది, ఆ పైన అది పోతుందా? పోలేదు. ఎందుకు అంటే బుద్ధికి అతీతమైనటువంటి వస్తువుగా ఉన్నటువంటిది ఆత్మ. అయితే ఏవం బుద్ధేహి పరం బుద్ధ్వా అంటే ఇక్కడ బుద్ధి అనేటువంటిది ఏంటి? ప్రకృతిలోని అంతర్భాగం బుద్ధి అనేటువంటిది. ఎందుకు? ఈ యొక్క ఇంద్రియాలు, మానసేంద్రియాలు కానీ, పంచప్రాణాలు కానీ, మరి అంతరేంద్రియాలు కానీ, జ్ఞానేంద్రియాలు కానీ, కర్మేంద్రియాలు కానీ, పంచతన్మాత్రలు కానీ, పంచభూతాలు కానీ, ఇవన్నీ ఎక్కడివి అంటే ప్రకృతి స్వరూపం, ప్రకృతి యొక్క అంతర్భాగం. అటువంటప్పుడు మరి నీవు ఎలాగంటే బుద్ధి అనేటువంటిది కొంత దూరం దానంతటికి అది పయనించినా అంతకుమించి పోలేదు. ఆ బుద్ధికి కూడా పైన ఉన్నటువంటి అతీతముగా ఉన్నటువంటి వస్తువేంటి? ఆత్మ. అందుకే ఏవం బుద్ధేహ పరం బుద్ధ్వా, నీవు బుద్ధి సంబంధమైనటువంటి బుద్ధివాదంతో కూడినటువంటి పలుకులు ఉన్నవి చూడు, అవి పలకకు. ఎలాగంటే ఇక్కడ బుద్ధి అంటే కాన్షియస్ స్టేట్, ఏ విధంగా ప్రకృతికి అంతర్గతమైనటువంటిదే బుద్ధి, ఈ యొక్క దేహ సంబంధమైనటువంటి అంతర్గతమైనటువంటిదే బుద్ధి. కాబట్టి బుద్ధివాదమునందు ఏముంటాయి? ప్రకృతికి సంబంధించమైన సంబంధించినది, ప్రకృతిలోని అంతర్భాగమైనటువంటి బుద్ధివాదానికి ఏముంటాయి? కొన్ని లోపాలు ఉంటాయి కదా, ప్రకృతికే లోపాలు ఉన్నవి. అటువంటి దానికి సంబంధించినటువంటి బుద్ధికి కూడా కొన్ని లోపాలు ఉంటాయి. ఆ బుద్ధి వాదిస్తోంది ఏమని? తనకు నచ్చినట్లు, తోచినట్లు, స్ఫురించినట్లు, ఊహించినట్లు వర్ణించి మరీ ఊహించుకొని మరీ బాధ బాధపడుతూ వాదిస్తోంది. అటువంటి బుద్ధివాదమునందు కొన్ని లోపాలు ఉండడానికి అవకాశం ఉన్నది కదా. కాబట్టి బుద్ధిని దాటాలి. బుద్ధిని దాటాలి అంటే అక్కడ ఆత్మస్థితికి వెళ్ళాలి. అది బుద్ధికి సంబంధించినది కాన్షియస్ స్టేట్ అయితే, ఆత్మకి సంబంధించినటువంటిది సూపర్ కాన్షియస్ స్టేట్. దీనిని ఆత్మను స్పృశించినటువంటి వానికి అసలు అలా ఉండదు, ఏ లోపాలు ఉండవు. బుద్ధివాదంతో కూడినటువంటి వాదోపవాద భేదాలు అనేటువంటి ఉండవు. అతడు ఏం చేస్తాడు? పారమ పరమార్థతత్వాన్ని, యథార్థాన్ని మాత్రమే మాట్లాడగలుగుతాడు. ఇంకా అక్కడ అనవసరమైనటువంటిది, అసత్యమైనటువంటిది, తాను కాని పదార్థాన్ని తాను భా తాను అని భావించి బాధపడడం అనేటువంటిది ఉండదు. అక్కడ ఎటువంటి లోపాలు ఉండవు. అక్కడ బుద్ధివాదగతమైనటువంటి వాదోపవాదాలు ఉండవు. కాబట్టి ఇక్కడ ప్రకృతికి లోబడినటువంటి బుద్ధివాదమునందు కొన్ని లోపాలు ఉంటాయి, కానీ ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ బుద్ధిని దాటినటువంటి స్థితి ఏంటి? ఆత్మను అంటటమే కదా, ఆత్మను స్పృశించడమే కదా. అలా ఆత్మతత్వాన్ని గురించి స్పృశించినటువంటి వానికి, అనుభవ సిద్ధి పొందినటువంటి వానికి అలా ఉంటుందా? ఉండదు. అతడు ఏం చేస్తాడు? పరమార్థతత్వాన్ని, పరమాత్మతత్వం అంటే ఇట్టిది అని తెలుసుకుంటాడు. తెలిసినప్పుడు వాడు సత్యాన్ని గురించి తెలిసినప్పుడు యథార్థాన్ని మాట్లాడతాడు. అయితే అర్జునుడైతే ఇంకా కూడా అటువంటి స్థితికి రాలేదు.
కాబట్టి ఆయన బుద్ధి అనేటువంటి కొలబద్ధత చేత తన యొక్క అంటే తన బుద్ధికి తోచిన దాన్నే సత్యమని నిశ్చయిస్తూ నిర్ణయించేస్తున్నాడు. అటువంటి తన యొక్క కొలతబద్దతోటే, బుద్ధి అనబడే కొలతబద్దతోటి కొలిచి తనకు తోచిన విధంగా పలుకుతూ ఉన్నాడు. తనకు అనిపించిందే సత్యం అంటున్నాడు, తనకు అనిపించిందే హింస అంటున్నాడు, తనకు అనిపించిందే విరక్తి అంటున్నాడు, తనకు అనిపించిందే ఇక నేను చేయను నిస్సహాయుణ్ణి అంటున్నాడు, తనకు అనిపించింది నేను నీకు శరణాగతుడిని, నీవెలా ఆదేశిస్తే అలా నేను అనుసరిస్తాను అనే పదాక్రాంతుడయ్యాడు. అటువంటప్పుడు అర్జునుడు ఇంకా మరి అటువంటి ఆ ఆత్మను స్పృశి స్పృశించేటువంటి స్థితికి రాగలిగాడా? లేదు, అటువంటి స్థితికి రాలేదు. కాబట్టి ఇక తన యొక్క బుద్ధి అనేటువంటి కొలబద్ద చేత కొలిచి తనకు తోచిన విధంగా మాట్లాడిస్తున్నాడు. ఇవన్నీ కూడా ఎక్కడివి అంటే ప్రజ్ఞావాదంలోనివే. అందుకే ప్రజ్ఞావాదాంచ భాషసే, ఈ యొక్క బుద్ధివాదంతో కూడి పలికినటువంటి మాటలే కానీ ఇంకా మరి యథార్థమైనటువంటిది కానే కాదు. ప్రకృతికి లోబడినటువంటిది పరమాత్మతత్వాన్ని గురించి, అసత్యానికి లోబడినటువంటిది సత్యాన్ని గురించి మాట్లాడుతుందా? లేదు కదా. అందుకని ఇవన్నీ కూడా నీవి ప్రజ్ఞావాదాలోయ్ అని పరమాత్మ ఒక్క మాటతో వాటినన్నింటినీ కూడా కొట్టిపారేశాడు. కొట్టిపారవేసి ఏమంటున్నారు? నాను శోచంతి పండితాహ. ఏ విధంగా అంటే గతాసు నగతాసూంచ నాను శోచంతి పండితాహ. సామాన్యంగా కూడా పండితులు అంటే ఎవరు అంటే కావ్యాలు, నాటకాలు, అలంకారాలు, ఛందస్సులు, మరి ఇతర సత్శాస్త్రాలు అధ్యయనం చేసేటువంటి వారు, కవులు, కవిత్వాదులు, సాహితీవేత్తలు, వీటి యందు ప్రకర్షత్వము అంటే దీనిలో ఉన్నటువంటి నేర్పరితనం కలవారు అనే కదా లోకంలో వాడుకైతే. పండితులంటే ఏంటి? వీళ్ళంతా కూడా వీరే అనే లోకంలో వాడుక మనకి. కానీ ఇక్కడ యథార్థంగా విచారించి చూస్తే అసలు పండితుడు అంటే ఎవ్వరి కొరకును దేని కొరకును కూడా దుఃఖించకుండా ఉంటాడో వాడే నిజమైనటువంటి పండితుడు అని ఇక్కడ ఈ గీత యందు పరమాత్మ ఆ విధంగా బోధిస్తూ ఉన్నారు. ఏమని? సామాన్యంగా పండితులు అంటే బాహ్య సంబంధమైనటువంటి గ్రంథరచనలు చేయటము, చదవటము, చూడటము, ఆ ప్రకారం అనుసరించటము, ఆ కావ్యాలంకారాలను చదివి ఆనందించడము, దాని ప్రకారమే పలకాలని ప్రయత్నించడము, ఆ అధ్యయనాలు చేయడము, ఇటువంటి వారంతా కూడా ఛందోబద్ధమైనటువంటి ఆ యొక్క శాస్త్రాలను కవిత్వాదుల యందు కూడా పాండిత్యం కలిగినటువంటి వారనే కదా లోకంలో వాడుక పండితులు అంటే. కానీ యథార్థంగా పండితుడు అంటే పరమాత్మ ఏమని చెప్తూ ఉన్నారు అంటే ఎవ్వరి కోసము దుఃఖపడరు, ఏ వస్తువు కోసము కూడా దుఃఖపడరు అనే కదా భగవానుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాదు, జ్ఞానము అనబడేటువంటి అగ్ని చేత సమస్త కర్మలను కూడా భస్మీభూతం చేసుకునేటువంటి వాడే పండితుడు అని తెలియజేశారు. ఎలాగా? జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాహ. ఏ విధంగా జ్ఞానాగ్ని చేత జ్ఞానము అనబడేటువంటి అగ్ని రగులు కొల్పింది అంటే అంత తీవ్ర స్థాయిలో జ్ఞానము అనేది పూర్తిగా ఉన్నప్పుడు ఇక అక్కడ సమస్త కర్మలు కూడా, కర్మలు అంటే ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలు, ఇవన్నీ కూడా నశించిపోయినవి. ఎలాగంటే ఇప్పుడు వస్తువులు లేని వానికి ఇల్లు ఎలా అవసరం లేదో, ఈ కర్మలు అనేటువంటివి వాసనల యొక్క మరి వాసనల యొక్క కోరికల యొక్క సంకల్పాల యొక్క మరి వీటి యొక్క సంబంధమైనటువంటి క్రియలే ఈ ప్రారబ్ధము, సంచితము, ఆగామి అనేటువంటి కర్మలు. ఈ కర్మలన్నీ కూడా ఇప్పుడు అగ్ని యందు అగ్ని రాజి రాజేసిన తర్వాత అగ్ని బాగా రగులుకొన్నది, ప్ర జ్వాజ్వల్యమానంగా మండుతున్నది. అప్పుడు మనం వంకర కట్టెలేసినా, చిన్న కట్టెలేసినా, పెద్ద కట్టెలేసినా, పొడవాటి వేసినా అనేకానేకంగా మంట అనేటువంటిది నిట్ట నిలువుగా బాగా పైకి ఊర్ధ్వంగా లేచి ఆ విధంగా మండుతూ ఉంటుంది, ప్రజ్వలిస్తూ. అయితే దానిలో పచ్చి కట్టెలు వేసినా కూడా మండిపోతుంది. ఎందుకు? తీవ్రతరమైన అగ్ని ఉన్నప్పుడు, మంట పెద్దగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని పచ్చి కట్టెలు తగిలించినా ఎలా నశించిపోతుందో అలాగే ఇక్కడ ఏంటి అంటే జ్ఞానము అనేటువంటి అగ్ని ప్రజ్వరిల్లిందా, వాడు జ్ఞానముతో నిండి ఊనుకొని ఉన్నాడా, అప్పుడు వానికి సమస్త కర్మలు వాని యొక్క ప్రారబ్ధం అనుభవిస్తూ వాడు చేసేటువంటి క్రొత్తవన్నీ ఆగామి కర్మలు. ఈ ఆగామి కర్మలు అన్నీ సంచితంలోకి వెళ్ళి సంచితంలో నుండి ఒకంత ముందు బయటకు వచ్చి అది ప్రారబ్ధంగా మారి దానికి తగినటువంటి దేహాన్ని, శరీరాన్ని తీసుకొని దాన్ని అనుభవిస్తూ మళ్ళీ కూడా అది అనుభవిస్తూ మళ్ళీ ఆగామి కర్మలు చేస్తూ ఈ విధంగా ఈ చక్రభ్రమణంలాగా ఉండేటువంటి ఈ ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలు మొత్తం కూడా జ్ఞానము అనేటువంటిది ప్రాజ్వల్యమానంగా ఎప్పుడైతే ప్రజ్వరిల్లిందో అప్పుడు కర్మలన్నీ నశించిపోతాయి, వానికి ఒక్క కర్మ కూడా ఉండదు.
అప్పుడు కర్మ లేనప్పుడు దేహం రావలసిన అవసరం లేదు. కర్మ ఫలితమే దేహము. కర్మ రుణము తీరా కలిగిన దేహంబు నా పుణ్యవశమున నలి నలిన నాభ అంటే కర్మ అనేటువంటి అప్పు తీర్చుకోవడం కోసమే నా యొక్క శరీరం ఉత్పన్నమైంది. ఓ పరమాత్మ, కర్మ అనేటువంటి అప్పు తీరిపోయింది. జ్ఞానము అనేటువంటిది ఎప్పుడైతే ప్రబలమైందో దాని యందు ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలన్నీ కూడా పడి నశించిపోయినవి కదా. అలా నశింపజేసుకున్నటువంటి వాడే నిజమైన పండితుడు అని మనకి ఈ జ్ఞానయోగము అనబడే నాలుగో అధ్యాయంలో పరమాత్మ ఆ విధంగా తెలియజేస్తారు. అంతేకాదు, మరి నిష్కామ కర్మయోగము అనేటువంటి ఐదవ అధ్యాయంలో కూడా పండితుని గురించి ఇలా చెప్తూ ఉన్నారు. ఎలాగంటే సర్వజీవుల యందు కూడా, అంటే ఏ విధంగా సునిచైవ స్వపాకేచ పండితాః సమదర్శనః అంటే కుక్క యందు కుక్క మాంసం వండుకొని తినేటువంటి చండాలుని యందు కూడా సర్వేక సమస్తమునందు విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకేచ పండిత సమదర్శినః అనేటువంటి దానిని గురించి ఎందుకు తెలియజేస్తూ ఉన్నారు అంటే సర్వజీవులు యందు కూడా సమత్వము సమభావము కలిగినటువంటి వాడు. ఆ భావం కలగాలి అంటే వాడు పరమాత్మ స్వరూపుడై ఉండాలి. వాడు పరమాత్మ స్వరూపుడై ఉన్నప్పుడు మాత్రమే సర్వేక సమస్తము వానికి పరమాత్మ స్వరూపంలాగానే కనబడుతుంది. అటువంటి భావము కలిగినటువంటి వాడు పండితుడే అని ఐదవ అధ్యాయంలో కూడా తెలియజేశారు. ఇటువంటి సుగుణాలు కలిగినటువంటి వానికే కదా భగవానుడు పండితుడు అనేటువంటి బిరుదుని ఇచ్చారు. కాబట్టి జనులు విద్యా వైదుష్యముతో పాటు, అంటే భౌతికమైనటువంటి విద్యతో పాటు వాడికి ఉన్నటువంటి పాండిత్య ప్రకర్షతో పాటు ఆత్మజ్ఞానము కూడా కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే భగవానుడు చెప్పినటువంటి పాండిత్యాన్ని సంపాదించి సర్వ సర్వేశ్వరేశ్వరునికి కూడా ప్రీతిపాత్రుడు కావలసి ఉన్నారు అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే సార్ధ పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహ.